Yugandhari గారి కెమెరా అటు తిరిగి జయలక్ష్మిని వదిలేస్తున్నారు, మీ ఇష్టం. కార్గిల్ అమరవీరులు, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. జోహార్ కార్గిల్ అమరవీరులు, జోహార్ కార్గిల్ అమరవీరులు, జోహార్ కార్గిల్ అమరవీరులు.
భారత్ మాతాకి.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. జోహార్ కార్గిల్ అమరవీరులు, జోహార్ కార్గిల్ అమరవీరులు, జోహార్ కార్గిల్ అమరవీరులు. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
తారీఖున ఆ, దొంగతనంగా యుద్ధం స్టార్ట్ చేసిన పాకిస్తాన్ పర్వేజ్ ముషరఫ్ ఆ, వాళ్ళతో ప- పర్వేజ్ ముషరఫ్ దొంగతనంగా ఆ, మొదలుపెట్టిన యుద్ధంలో భారత్ చాకచక్యంగా కొంత మొదట్లో కొంత లాస్ అయినప్పటికీ ఆ, గ- గట్టిగా పోరాటంతో, మన సైనికులు గట్టిగా పోరాటంతో ఈ రోజు విజయదీపం ఆ, ఎగరవేసింది. అలా దానికి ఆ సందర్భంగా ఆ విజయోత్సవాన్ని ఈరోజు ఆ, మ్, మోపిదేవి మండలం పెద్దపూడి పంచాయతీ కప్తాన్పాలెం గ్రామంలో ఈ ఈరోజు ఈ ఈ ఈ ఇక్కడ ఉన్న ప్రజలందరూ కలిసి సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాము. సో మ్, మరొకసారి ఈ వి- ఈ విజయాన్ని గుర్తు చేసుకుంటూ సెలవు తీసుకుంటాం. అ- అ- అలాగే ఈ సంవత్సరంలో మన మన దేశం తరఫున ఆ, మన దేశం తరఫున కొంతమంది ఆ, సైనికులు మరణించడం కానీ, సైనికులు కానీ, ఆ, అలాగే ఆ, ఆ, యుద్ధ విమాన పైలట్లు కానీ, నావీ నావీ పర్సనల్ కానీ, వీళ్ళ వీళ్ళందరికీ నివాళులు అర్ప నివాళులు అర్పిస్తున్నాం ఈ సందర్భంగా.
ధైర్యంగా తిప్పికొట్టినటువంటి మన భారతదేశం విజయాన్ని ఈరోజు పండుగలా ఈ మోపిదేవి మండలంలో చేసుకుంటున్నాం. అదేవిధంగా ఆ రోజు ఎంతో మంది సైనికులు కూడా యుద్ధంలో ప్రాణార్పణ చేశారు. వాళ్ళందరికీ మా తెలుగుదేశం పార్టీ తరఫున ఘన నివాళులు అర్పిస్తున్నాం. ఆ రోజు ఏదైతే పాక్ దురాక్రమణ పాల్పడిందో దాన్ని సమర్థవంతంగా తిప్పికొట్టడంలో మన సైనికుల పాత్ర ఎనలేనిది. మన భారతదేశం వైపు ఏ దేశం చూసినా ఇదే పరిస్థితి వస్తుందని ఆ రోజు హెచ్చరించారు. ఆ పరిస్థితులు కంటిన్యూ అవుతున్నాయి. మన దేశం మీద ఎవరు దురాక్రమణ పాల్పడినా సరే ఇరవై నాలుగు గంటలు మన సైనికులు కానీ, మన నేవీ కానీ, ఎయిర్ ఫోర్స్ కానీ ప్రతి క్షణం అప్రమత్తంగా ఉంటూ మన దేశాన్ని కాపాడడంలో సైనికుల పాత్ర ఎనలేనిది. ఆ సైనికులు కూడా ఆ రోజు కొంతమంది మన సైనికులు దుర దుర్మరణం చెందడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఘనమైన నివాళులు అర్పిస్తూ మా తెలుగుదేశం పార్టీ తరఫున అర్పిస్తున్నాం.
దానిలో వాళ్ళకి ఈ అమరవీరులైన జవాన్లకి జవాన్లకి నివాళులు అర్పిస్తా ఈ సందర్భంగా ఆ దేశం మరింత ముందుకు వెళ్ళాలి, స్వర్ణాంధ్రప్రదేశ్ టూ జీరో ఫార్టీ సెవెన్ రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎరకోటేశారు. దీనికి ఏముంది?
ఏ కార్యక్రమాలు చేస్తున్నారు?
వెళ్ళు రంగారావు, వెళ్ళండి, మనుషులు ఉంటే నిండుకుంటుంది. అదే కొంచెం ఈ చివర ముగ్గురు, మీరు మీరు ఈ చివర రంగారావు గారి అవతల ఇద్దరు. బుజ్జి గారిని బాగా ఇబ్బంది పెడుతున్నారు వెనకాల. ఒక్క అడుగు వెనక్కి రమ్మా.
తొందరగా తీసేస్తే తొందరగా వచ్చేస్తాం బయటికి.
ఆ?
మీరు ఓపెన్గా చెప్పండి, ప్రాబ్లం ఏం లేదు. బాగానే ఉందా? ఇంతకుముందు ప్రభుత్వంతో పోలిస్తే ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? పెన్షన్ వస్తుందా మీకు?
మా మా వారికి వస్తుంది.
మీ వారికి వస్తుంది. ఎంత వస్తుందమ్మా?
అండి నాలుగు వేలు.
నాలుగు వేలు వస్తుంది. ఇంతకుముందు ఎంత వచ్చేదండి?
అంతకుముందు కూడా ఇదే వచ్చేది.
ఏది?
మూడు వేలు.
మొదట్లో రెండు వేలు, ఇప్పుడు నాలుగు వేలు వచ్చినాక నాకు వచ్చింది పెన్షన్.
మరి ఓకే, మూడు మూడు వేలు ఇస్తున్నది మీరు తీసుకోలేదు ఏంటి?
మూడు వేలు మూడు వేలు తీసుకున్నాను, రెండు వేలు అప్పుడు నాకు రాలా.
ఓకే ఓకే
అంటే అప్పుడు వయసు చిన్నదని అవన్నీ.
ఓకే అలాగే. మరి ఈ ప్రభుత్వం పనితీరు అంతా బాగానే ఉందా మీకు?
బాగానే ఉందండి, నెంబర్ వన్గా ఉంది.
ఏం తేడా కనిపించింది ఇంతకుముందు ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి?
అన్నింటిలోనూ బాగా మెరుగ్గా ఉంది.
అన్నిట్లో అంటే
పథకాలు అన్నింటిలోకి మెరుగ్గా ఉంది పోయిన ప్రభుత్వం కన్నా.
గ్యాస్ సిలిండర్ డబ్బులు పడుతున్నాయా?
పడుతున్నాయి పడుతున్నాయి.
మరి ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఇంకోటి గమనించిన మార్పు ఏదైనా చెప్పగలరా?
ఏం మార్పు లేదండి. కాకపోతే రైతు భరోసా పడలేదని అనుకుంటున్నారు.
రైతు భరోసా పడదు, అది పడేది ఏంటంటే అన్నదాత సుఖీభవ కింద పడుతుంది.
అదేలే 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 అదే అదే సరే.
ఓకే, రైతు భరోసా ఇంకా అయిపోయింది, అన్నదాత సుఖీభవ పడుతుంది, అది వచ్చే నెలలో పడుతుంది అందరికి.
వీళ్ళిద్దరు తోడుకోడళ్ళండి.
వస్తే అంతా ప్రభుత్వం పనితీరు ఎలా ఉంది? ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత బాగుంటుందమ్మా.
వస్తుంది.
ఎంత వస్తుంది?
ఫస్ట్ రెండు వందల దగ్గర నుంచి వచ్చిందండి. ఈయన పోయారు. పోయిన కాడ నుంచి రెండు వందల కాడ నుంచి మా ప్రెసిడెంట్ జగన్ గారు ఆయన ద్వారా వచ్చింది.
ఇప్పుడు సమస్యలు ఏమైనా ఉన్నాయి ఈ ప్రభుత్వంలో? ఏమి లేవు మీరు చెప్పడానికి కూడా? ఏమన్నా మీకు ఏమి లేవు కదా? ఏమన్నా ఉన్నా కానీ వీళ్ళకి ఇక్కడ బూత్ ఇన్ఛార్జ్లు, ఈ కమిటీ వీళ్ళు ఉంటారు, వీళ్ళకి ఇన్ఫార్మ్ చేయండి.
అట్లా
సాధ్యమైనంత వరకు మేము సాల్వ్ చేయడానికి ట్రై చేస్తాం. అది కొన్ని మా చేతిలో ఉన్నంత వరకు.
thanks thanks అండి.
పిల్లలకి డబ్బులు పడుతున్నాయా పిన్ని? మనవడికి మనవడికి పడుతున్నాయా?
పడిన ఈ సంవత్సరం ఇద్దరికి పడింది.
ఒకసారి తీసుకో.
అమ్మా.
చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయిన సందర్భంగా మేము సంక్షేమ పథకాలు ఎట్లా రన్ అవుతున్నాయి, అలాగే మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయో తెలుసుకోవడానికి ప్రజల దగ్గరికి మమ్మల్ని పంపించారు. సో ఆ సందర్భంగా మేము వచ్చాము. సో మీకు పెన్షన్ ఎలిజిబిలిటీ ఉందండి? ఓకే ఓకే, అయితే వస్తుంది. ఇంకేమైనా సమస్యలు ఉన్నాయి ఇక్కడ ఉంటే చెప్పండి, నోట్ నోట్ చేయిస్తాము. గ్రామాల్లో అలాగే పట్టణాల్లో బూతులు ఇళ్ళ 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 వైపు తిరిగి వాళ్ళ ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గరికి ఏమైనా సమస్యలు ఉన్నాయా అవి అనటంతో పాటు దాన్ని నోట్ చేయటం దాన్ని నోట్ చేయటం అనేది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. దీని ఈ కార్యక్రమంలో ప్రజల్ని మేము మేమందరం ఈ సమస్యలు ఏమైనా ఉన్నాయా, ఎలా ఉంది ఈ ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది, ఇవన్నీ మేము అడుగుతున్నాము. అడుగుతుంటే చాలా స్పందన చాలా బాగుంది, సమస్యలు చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. ఎంతమంది ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం పనితీరు అనేది చాలా డిఫరెంట్గా ఉంది, చాలా బాగుందని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఈ ఈ సందర్భంగా లైక్ ఇంకొక సంవత్సరంలో ఈ లోకల్ బాడీలో తొమ్మిది నెలల్లో ఎనిమిది నెలల్లోనో సంవత్సరంలోనో లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి. సో దాంట్లో కూడా లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఈ కూటమి అభ్యర్థులను గెలిపిస్తే కనుక ఇంకా సంక్షేమ పథకాలు ఇంకా ఫాస్ట్గా అందుతాయి. ఇంకెక్కడన్నా ఒకటి రెండు చోట్ల టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ దాన్ని సాల్వ్ చేసి ప్రజలకు ఆ సంక్షేమ పథకాలు అందించడం అనేది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం.
మన ముఖ్యమంత్రి గారి చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం అట్లాగే కూటమి ప్రభుత్వం తరపున సంవత్సరం అయిన సందర్భంగా తొలి అడుగు సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమంలో మన పార్టీ ఆదేశానుసారం ఇంటింటికి తిరిగి ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఎన్ని అయినాయి, ఏమున్నాయి అనేది, డెవలప్ ఎంత అయింది, అవ్వాల్సింది ఏముందనే ఉద్దేశంతో ప్రతి ఇంటికి తిరగడం జరుగుతుంది. మన అవనిగడ్డ నియోజకవర్గంలో మోపిదేవి మండలం, మోపిదేవి మండలంలో పెదపూరు పంచాయతీ కప్తాన్పాలెంలో తిరుగుతున్నాం. ఇక్కడ ఎక్కడికి వెళ్ళి అడిగినా కూడా వాళ్ళకి పెన్షన్ వస్తుంది, ఎంత వస్తుంది, మంచి ఆనందకరంగా చెప్పుకుంటున్నారు, బాగుందని చెప్తున్నారు. అట్లాగే మనకి ఎయిటీ పర్సెంట్ రోడ్లు కూడా ఈ ఎమ్మెల్యే గారు సమక్షంలో ఇంతకుముందు అన్ని చోట్ల అన్ని ఊళ్ళల్లోనూ రోడ్లు ఇచ్చారు. అట్లాగే వరద ప్రాంతంలో కూడా కొత్తపాలెం, బొబ్బర్లంక కూడా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రోడ్లు ఇవ్వడం జరిగింది. మనకు డెవలప్ అనే దాంట్లో మన కూటమి ప్రభుత్వం తరఫున అన్ని చోట్ల కూడా బాగా మెరుగైన పరిపాలన జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అందరూ ఇక్కడ ఉన్నారంటే పెదపోలు బుజ్జి గారు కానీ, జగన్ గారు కానీ, అట్లాగే పార్టీ అధ్యక్షుడు అందరి సమక్షంలో అందరూ కలివిడిగా ఉండి ఐక్యంగా ఉండి మరి అందరూ ఈ ఊరంటే గమ్ముక్కునే వచ్చేసి ఇంటింటికి తిరగటం. ఇంత క్రితం కూడా ఈ ఊరు ప్రతిసారి కూడా మెజార్టీ ఊరు, మెజార్టీ పీపుల్ ఉంటారు. కాబట్టి ఇక్కడ ఉన్న ప్రతి పనిలో కూడా డెవలప్ అయ్యే పనిలో ప్రతి దాంట్లోనూ బాగా భాగస్వాములై బాగా పనిచేస్తున్నారని చెప్తున్నాం. అట్లాగే ప్రతి దాంట్లో కూడా మీరు జరగబోయే దాంట్లో కానీ, రాబోయే కాలంలో కానీ, జరిగిన దీంట్లో కానీ ఇంత క్రితం ప్రభుత్వంలో అనేక నష్టాలు పడి భయభ్రాంతులయ్యి మేము కూడా కేసులు పెట్టించుకున్న నానా ఇబ్బందులు పడి ఉన్నాం. ఇప్పుడు అవన్నీ లేకుండా స్వేచ్ఛ స్వేచ్ఛనిచ్చారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్వేచ్ఛ వచ్చింది. ఈ స్వేచ్ఛ రావటం ప్రతి పనికి ఎవరైనా సరే ముక్కుసూటిగా మాట్లాడుతున్నారు. డెవలప్ ఎంత అయింది కూడా చెబుతున్నారు. మూడు వేల నుంచి నాలుగు వేలు పెన్షన్ ఇవ్వటం కానీ, అట్లాగే రేపు రాబోయే కాలంలో ఆగస్టు పదిహేనుని స్త్రీలకి బస్సు ఏర్పాటు చేస్తున్నారు, ఉచిత బస్సు, జిల్లా అంతా కూడా తిరగొచ్చు. అలాంటి కార్యక్రమాలు ఎన్నో. అట్లాగే ఈ ప్రీ రియంబర్స్మెంట్ కానీ, ఇప్పుడు ఈ పిల్లలకి డబ్బులు కూడా అమ్మఒడి కూడా అడుగుతుంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఇద్దరికి ముగ్గురికి వచ్చింది అని బాగా ఆనందపడుతున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం బాగా పరిపాలిస్తుందని, బాగుందని చెప్పడానికి ఎటువంటి ఆటంకాలు లేవని చెప్పి తెలియపరుస్తున్నాం.
చెప్పు సుందరం, నీకేమైనా ఇబ్బంది ఉందా? సార్ అడుగుతారు చెప్పు.
చక్రపాణి గారు ఉన్న అదే పోకడ.
ఇప్పుడు ప్రభుత్వం బాగుందా?
ఎంత నాలుగేళ్ళు వస్తుందా పెన్షన్? అదే మీ వాళ్ళకి.
సరే.